అందరూ కూడా సహకరించారు. నేను టార్గెట్లు ఇస్తే ఈజీ, పనిచేసింది మీరు చేశారు, సహకరించారు. మనం ఎప్పుడు ఏప్రిల్ మనం వెయ్యి కోట్లు చేసాం మొదటి నెల, రెండో నెల తొమ్మిది వందల తొంభై కోట్లు చేసాం. అంటే రెండు వేల కోట్లు రెండు నెలలు చేస్తానేది ఇది చిన్న పని కాదు. మీరందరూ కష్టపడి మీరు బాగా సపోర్ట్ చేశారని చేయగలం. దాని ద్వారా నాకు అడ్మిన్ బడ్జెట్ అవకాశం వచ్చింది. మీరు పనిచేశారనుకో నాకు అవకాశం వచ్చింది, మీరు పని చేయకుండా నాకు అవకాశం వచ్చింది కాదు, అవకాశం వచ్చింది. ఆ అవకాశం తీసుకుని మంత్రిగా అయినప్పుడు జీతాలు కూడా ఏంటంటే మరీ తక్కువనే అని చెప్పి వేరే రాష్ట్రాలు ఎంత ఇస్తున్నారు కూడా చూసి మొన్న కూడా కంపేర్ చేస్తే ఏ రాష్ట్రంలో ఇవ్వట్ల మన ఇంత మంది.
సార్ మమ్మల్ని ఎవ్వరు గుర్తించలేదు సార్. నిజంగా మీరు గుర్తించారు సార్.
చంద్రబాబు నాయుడు గారు తల్లి నాదేం లేదు, ముఖ్యమంత్రి గారు నేర్చుకున్నాను,
ఆహా, కాదు సార్, మీరు చంద్రన్న గుర్తించారు సార్ మమ్మల్ని. నిజంగా మేమే ఈరోజు మా కుటుంబాల్లో వెలుగు నిండిందంటే అందరూ నవ్వుతున్నాం సార్. నిజంగా మీ మేము
సీఎం గారు మీరే సార్.
సీఎం గారే.
మీ ఫోటో పెట్టుకుని దేవుడి గదిలో నిజంగా నేను దండం పెట్టుకున్నాను సార్.
మన ప్రభుత్వం వచ్చినాక మన మన ప్రభుత్వం వచ్చినాక మాకు ప్రమోషన్ కూడా కల్పించారు సార్.
వాస్తవంగా ఇప్పటి వరకు మమ్మల్ని ఎవ్వరు గుర్తించలేదు సార్. మేము చచ్చిపోతే మాకు ఎలాంటి భద్రత లేదు, మేము ఎలా బతకాలి, ఇంత చదువు చదువుకున్నాం, పీజీలు చేసాం, మాకు ఎలాంటి అవకాశాలు లేవు, ఇంతేనా ఇంకా అనేసి అనుకునేసి అనుకుని బాధపడ్డాం సార్.
దాని గురించి కూడా చర్చ వచ్చింది. లేలే ఇన్సూరెన్స్ గురించి కూడా చర్చ వచ్చింది తల్లి.
అలాంటి అప్పుడు మీకు నిజంగా పాదాభి వందనాలు సార్.
లేలే నాకు కాదు చంద్రబాబు నాయుడు లే వినండి, చంద్రబాబు నాయుడు గారు అది నేను చెప్తా.
నిజంగా నిజంగా మీకు పాదాభివందనాలు సార్. నిజంగా
సార్ కూడా సార్.
లేలే సీఎం గారు ఒక మాట చెప్పారు నాకు, చర్చ వచ్చింది మొన్న.
సీఎం గారికి కూడా పాదాభివందనాలు సార్.
ఒక నిమిషం, మంత్రి గారి విజన్ ఒకటి, ఊర్లో మౌలిక సదుపాయాలు, ఇప్పుడు మీరు డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఎల్ఈడి వీధి దీపాలు కానివ్వండి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానివ్వండి, అంగన్వాడీ భవనాలు కానివ్వండి, పంచాయతీ భవనాలు కానివ్వండి, ఇవన్నీ అయిపోవాలి.
నిజంగా
శ్మశానాలు సార్, శ్మశానాలు సార్.
శ్మశానాలు మర్చిపోయా, శ్మశానాలు శ్మశానాలతో సహా
ఇవాళ స్వర్గపురి అంటే ఇవాళ కనపడుతుంది సార్ స్వర్గపురి అనేది సార్.
నోనో ఇప్పుడు ఇంకో మోడల్ చేస్తున్నాం, అర్బన్లో చేస్తున్నారు మోడల్. మన మహాప్రస్థానాన్ని హైదరాబాద్ విశ్వవిద్యాలయంలో చేసి గుంటూరులో అద్భుతంగా చేశారు.
చాలా చేశారు సార్.
ఇప్పుడు ఆ గుంటూరులో చేశారు ఆ మోడల్ ఇప్పుడు కుప్పం నియోజకవర్గంలో పైలట్ చేస్తున్నారు. అది సక్సెస్ అవుతే మేజర్ పంచాయతీ అని చేద్దాం. అంటే ఎక్కడైతే పెద్ద పెద్ద పంచాయతీలు పద్దెనిమిది వందల పంచాయతీలు ఉన్నాయి మనకి, ఐదు వేల కన్నా ఎక్కువ పాపులేషన్ ఉన్న గ్రామాలు, అక్కడ చేద్దాం. రోడ్డు పనికొచ్చే పని చేసేవాడు ఎవడు లేడు, చెడగొట్టేదానికి వంద మంది రెడీగా ఉంటారు. అవునా?
ఇది హండ్రెడ్ పర్సెంట్.
ఇరవై రెండు వేల కిలోమీటర్లు అండి సీసీ రోడ్డు, భారతదేశంలో ఎవడు లేడండి. నేను మనం చూపించా రెండు వేల పద్నాలుగులో పదహారు అంశాల పైన ర్యాంకింగ్ చేశా.
ఎక్కడ లేదు సార్.
టాప్ వన్ టూలో ఉంది రెండే, ఇప్పుడు ఎనిమిది అంశాల్లో మనం నెంబర్ వన్ నెంబర్ టూలో ఉన్నాం. నో పదకొండు అంశాలు, పదకొండు అంశాలు నెంబర్ వన్ నెంబర్ టూ ఉన్నాం. ఇదే స్పీడ్ కానీ కొట్టామనుకోండి ఇరవై రెండు అయిపోయింది. అప్పుడు మనంతా ఇంక నెక్స్ట్ యాక్చువల్ నెక్స్ట్ లెవెల్ వరకు వెళ్ళాలి మనం. అవునా?
ఒక్క మినిస్టర్ గారు ఎవ్వరు మాట్లాడిన లేదు సార్. ఒక ఎమ్మెల్యే కూడా మాట్లాడిన లేదు సార్. ఫీల్డ్ అసిస్టెంట్
అది కాదు, మీరు చేసే పనుల వల్ల మీకే మీ పైన గౌరవం పెరిగింది అందరికీ. అవునా?
మమ్మల్ని గుర్తించారు సార్. నిజంగా మీరు మమ్మల్ని గుర్తించారు సార్.
గుర్తించాను.
మీకు నిజంగా ధన్యవాదాలు సార్.
కానీ నేనైతే ఒకటమ్మా, పంతొమ్మిది నెలలు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, పుష్ చేశాను, కానీ మీరు అందరు సహకరించారు.
ఇబ్బంది ఎక్కడ పెట్టారు సార్?
ఇబ్బంది.
మీ దగ్గరనే.
ఇబ్బంది ఎక్కడ పెట్టారు?